పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును. పెట్టాలి ఫెయిల్ విత్తన ప్యాకెట్ల రీశాంపిల్ను. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా. న్యాయం చేయాలి జిల్లా కలెక్టర్. అరికట్టాలి ఆర్గనైజర్ల దోపిడిని. అరికట్టాలి ఆర్గనైజర్ల దోపిడిని. పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును. పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా. రావాలి కలెక్టర్ గారు బయటకు. రావాలి కలెక్టర్ గారు బయటకు. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా. పోరాడతాం విత్తన పత్తి రైతులకు న్యాయం జరిగేదాకా.
నిలబడితే కాదు.
రావాలి, రావాలి.
రావాలి, రావాలి.
పోరాటం సీడ్ పత్తి రైతుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు అరికట్టాలి సీడ్ ఆర్గనైజర్ల దోపిడీని. అరికట్టాలి సీడ్ ఆర్గనైజర్ల దోపిడీని. అరికట్టాలి సీడ్ ఆర్గనైజర్ల దోపిడీని. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పోరాటం సీడ్ పత్తి రైతుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. పోరాటం సీడ్ పత్తి రైతుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. పోరాటం సీడ్ పత్తి రైతుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. Justice.
We want justice. We want justice. We want justice. We want justice. రావాలి కలెక్టర్ గారు బయటకు. పెంచాలి విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటును. పెట్టాలి ఫెయిల్ అయిన విత్తనాలకు రీశాంపిల్. పెట్టాలి ఫెయిల్ అయిన విత్తనాలకు రీశాంపిల్. పోరాడతాం విత్తన పత్తి రైతుల సమస్యల పరిష్కారం అయ్యేంత దాకా. న్యాయం చేయాలి విత్తన పత్తి రైతులకు. న్యాయం చేయాలి విత్తన పత్తి రైతులకు. న్యాయం చేయాలి విత్తన పత్తి రైతులకు. న్యాయం చేయాలి విత్తన పత్తి రైతులకు.
అత్యధికంగా దశాబ్దాలుగా అంటే 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతం లోపల 40,000 ఎకరాలకు పైగా ఈ ప్రాంతంలో విత్తన పత్తిని సాగు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే విత్తన పత్తి భాండాగారంగా ప్రసిద్ధి చెందినటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే గద్వాల, జోగులాంబ గద్వాల ఒకటి. ఈరోజు ఇక్కడ ఆయా కంపెనీలు నేరుగా రైతులకిచ్చి ఫౌండేషన్ సీడ్ను రైతులకిచ్చి సాగు చేయించకుండా మధ్యవర్తులను అనగా ఈ ప్రాంతంలో ఆర్గనైజర్లు అంటున్నారు, ఆర్గనైజర్ల ద్వారా ఈ ప్రాంతంలో విత్తన పత్తిని సాగు చేయిస్తున్నారు. అయితే ఈ ఆర్గనైజర్లు అనేక రకాలుగా రైతులను దోపిడీలకు గురి చేస్తూ, నష్టాలకు గురి చేస్తూ, రైతుల యొక్క ఆస్తులను గుంజుకుంటూ, అప్పులు చూపిస్తూ, అధిక వడ్డీలు వసూలు చేస్తూ, కంపెనీలు ఇచ్చే వాస్తవ రేట్లను రైతులకు ఇవ్వకుండా మోసం చేస్తున్నాయి. మరొక వైపు ఏమో ఎప్పుడైతే పంటను చేతికిస్తామో జీఓటి పరీక్ష నిర్వహిస్తాయి కంపెనీలు. జీఓటి ఫలితాలు ఫెయిల్ కాకుండా కూడా ఫెయిల్ అయినట్లు చెప్పి రైతులకి పైసలు లేకుండా మోసం చేస్తున్నాయి. కేవలము కంపెనీలు మరి ఆర్గనైజర్లు, దోపిడీదారులు అనేటువంటి ఆర్గనైజర్లు మాత్రమే అగ్రిమెంట్ చేసుకుంటున్నారు, ఒప్పందాలు చేసుకుంటున్నారు. కానీ మరి పంట పండించే రైతుల దగ్గర ఒప్పందాలు చేసుకోవాలని గత కొన్ని సంవత్సరాలుగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జోగులాంబ గద్వాల జిల్లాలో పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. అయినా కూడా కలెక్టర్ గారు గతంలో మేము కలిసి రిప్రజెంటేషన్ చేసినాం, సార్ విత్తన పత్తి ప్యాకెట్ పైన రేట్లు పెంచాలా, ఫెయిల్ కాకుండా ఫెయిల్ అయిందని చెప్పేసి రైతులను నిండా ముంచుతున్నారు, రైతులకు అప్పులు చూపించి రైతుల యొక్క ఆస్తులను భూములను గుంజుకుంటున్నారు. ఈ ప్రాంతంలో కేవలం కొంతమంది 40 మంది ఆర్గనైజర్లు యథేచ్ఛగా 40,000 మందికి పైగా ఉన్న రైతులు నిండా ముంచుతున్నారు. ఎంత ఇచ్చినా అంత పర్వాలేదని తీసుకొని వాళ్ళ అప్పులు కట్టడానికి వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అనేక సార్లు గతంలో కలెక్టర్ గారు ముగ్గురు నలుగురు మారినా కూడా ఇప్పటిదాకా ఈ సమస్య పరిష్కారం చేయలేదు. వినతి పత్రాలు ఇవ్వడం, అవి బుట్ట దాఖలు కావడం అనేది సర్వసాధారణమైంది. అందుకోసమే ఈరోజు రైతులమంతా మేమంతా కలిసి మోకాల మీద నిరసన చేస్తున్నాము. ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఇప్పటికైనా దిగి రాకపోతే, ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే అర్ధనగ్న ప్రదర్శన చేస్తాం ఇప్పుడు త్వరలోపల. అది కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎప్పుడైనా సమయం ఎప్పుడైనా పర్వాలేదు కానీ, సాయంత్రం అయినా పర్వాలేదు కానీ కలెక్టర్ గారు మాకు హామీ ఇవ్వాలా, రైతుల సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయాలా? ఆ మీటింగ్కి కంపెనీలు పిలుస్తారా, ఆర్గనైజర్లు పిలుస్తారా, ఎవరు పిలుస్తారా మీ ఇష్టం, కానీ రైతుల సమక్షంలో మాత్రం ఖచ్చితంగా జరగాల. రైతులకు ఇవ్వాల్సినటువంటి ఏమైతే హామీలు ఉన్నాయో నిర్దిష్టమైన హామీలు, విత్తన పత్తి ప్యాకెట్ పైన రేటు పెంచడం కావచ్చు, ఫెయిల్ అయిన విత్తనాలకు రీషాంపులు పెట్టడం కావచ్చు. 2000 దాదాపు 8 సంవత్సరాల నుంచి కూడా ఫెయిల్ అయిన విత్తనాలు మరి ఫెయిల్ అయ్యి ఇంతవరకు రివర్స్ వాపస్ ఇవ్వడం లేదు రైతులకి. అంటే మరి ఈ కంపెనీలు ఫెయిల్ అయిన విత్తనాలని ఏం చేసుకున్నట్టు, బ్లాక్లు అమ్ముకున్నట్ట, ఆర్గనైజర్లు అమ్ముకున్నట్ట, మరి ఎక్కడికి అమ్మినట్టు ఈ ఫెయిల్ అయిన విత్తనాలు? గత 6-7 సంవత్సరాల నుంచి ఫెయిల్ అయిన విత్తనాలను రైతులకు ఎందుకు ఇవ్వడం లేదు? కాబట్టి మేము రైతు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి విసిగి చెంది ఈరోజు రైతులమందరం కూడా ఎర్రని ఎండలో రోడ్డు మీద, నడి రోడ్డు పైన మోకాల మీద కూర్చోబెట్టింది ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అది ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని గొప్పగా చెప్పుకుంటున్నదో ఈ రైతు గోస వినాలనే ఈరోజు ఇక్కడ నుంచి మేము ఈ జోగులాంబ గద్వాల జిల్లా నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేలా ఇక్కడ మోకాల మీద నిరసన తెలుపుతా ఉన్నాం. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు చొరవ చూపి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చనిపోయినా
అందరు మోకాల మీద కూర్చోండి సార్, ఫోటో తీసుకుంటాం. కూర్చోండి, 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 కూర్చోండి. మీరు అటు కూర్చోండి, ముందర ఇటు కూర్చోండి, ముందర
వెనకేసుకనే
కూర్చోండి అమ్మా, నిలబడండి, ఇట్లా నిలబడండి.
అయినా మధ్యాహ్నం కాలం నీ వెనక వాళ్ళు ఎవరు లేచలేరు. వాళ్ళు నీ వెనక ఉన్న వాళ్ళు లేమనాలని.
మోకాల మీద నిలబడండి అట్లే.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? డౌన్ డౌన్ ఆర్గనైజర్లకు, కంపెనీలకు వత్తాసు పలుకుతున్న రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ దొంగ ఆర్గనైజర్లకు, కంపెనీలకు వత్తాసు పలుకుతున్న రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. రావాలి కలెక్టర్ గారు బయటకు. రావాలి కలెక్టర్ గారు బయటకు. రావాలి కలెక్టర్ గారు బయటకు.
సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పార్టీ. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పార్టీ.
సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పార్టీ.
సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పార్టీ.
సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పార్టీ.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? పోరాడతాం రైతులకు రుణమాఫీ వైఎస్. పోరాడతాం రైతుల సమస్యలు తీర్చేంత వరకు. పోరాడతాం.